నాగరాజు లక్కవరం తెలుసు బాగా ఎనభై తులాలు పెట్టేదేళ్ళు అయింది నెల నెల టెన్షన్గా వడ్డీ కడుతున్నాడు సంవత్సరానికి ఒకసారి మార్చి ముప్పై ఒకటి అప్పుడు ఎన్జలు చేసుకుంటున్నాడు గర్జుడు పావుల వడ్డీకి క్రాప్ లోన్లు తీసుకుని బయట రీల్ చెరువులోకి పది రూపాయలు వడ్డీకి ఇవ్వడానికి మరిగాడు ఇప్పుడు పెప్పేరాడు పద దాదా కావాల్సింది వంద తులాలు మరి మిగతా ఇరవై తులాలు మా మామ మెళ్ళ ఉంది లాక్ కొత్త ముందు మొదలు పెట్టరా తర్వాత అదే వస్తుంది ప్రసాద్ నా అగలి మొదలెట్టావా నిన్నే కరగబెట్టా పది రోజుల్లో ఇచ్చేస్తామనమాట ఏంటక్క ఏవో నగలంటున్నావు మొన్నేనే ప్రసాద్కి కి ఇరవై కాసులు బంగారం ఇచ్చాను నగలు చేయమని ప్రసాద్ కదా బానే చేస్తాడు దొరికేస్తుందిరా అర్థనామా కలిపి కలిపి తాత ఒకసారి తాత ఆ కండు ఒకసారి పట్టు అట్టు ఎక్కువ ఆలోచించొద్దు ఇది కూడా ఒక రకంగా అప్పే మన పొలం రాగానే తీర్చాల్సిందే ముందు నువ్వు పని మొదలుపెట్టు నగలు జాగ్రత్త మన ఇంట్లో ఉండే ఆదవాళ్ళకి నగలు కనిపించకుండా చూసుకో ఆడుతూ పాడుతూ తింటూ ఉంటే ఉండదు ఈ రోజు మీకు పండగే బాగా తినండి బోరుడు గుట్లు పెట్టాలి ఇంట్లో ఉన్న గింజలు మొత్తం పోసేస్తున్నావు ఈ కోడను పొలాల మీద కదా ఫ్రీగా తింది మొన్న అలాగే ఇరవై వదిలితే పంతొమ్మిది వచ్చేయండి పెట్టిన ఆడకు ఎత్తేసండి బాబు నమస్కారం అండి నాగరాజు గారు ఏమయ్యా అప్పు తీసుకున్నావు కదా తెచ్చావా డబ్బులు వడ్డీతో మీ అప్పుల కోసం దండండి మీ వడ్డీలు కట్టలేక చచ్చిపోతున్నాం బాబు మీకు కోడిని తాకట్టు పెట్టినందుకు మా ఆవిడ నన్ను రోజు శత కొట్టేస్తుందండి ఇంకెందుకు లేండి బాబు మీ వడ్డీతో పాటు ఇది కూడా నాలుగు వందలు ఇచ్చేస్తాను నాకు కోండి నాకు ఇచ్చేయండి ఏంట్రా నా కోడిని ఓన్ ఇచ్చేస్తున్నావు నాకు ఇవ్వాల్సిన నాలుగు వందలు ఓకే డామేజ్ ఐదు వందలు ఎవడు ఇస్తాడు బాధితాడా డామేజ్ బాబు ఒరే నాకు అవసరం ఉంది మూడు వందలు పుంజు తాకట్టు పెట్టావు పుంజును తాకట్టు పెట్టుకుని పుంజు అనుకోని మా ఇంట్లో ఫ్రీగా వదిలేసా ఇది నా ఇంట్లో ఉన్న కోడి పెట్టను చూసింది చూసి ఊరుకుందా దాన్ని గీకింది గీకి ఊరుకుందా దాన్ని రేపు చేసింది దాని జీవితాన్ని నాశనం చేసేసింది ఫలితంగా ఏమైంది పదకొండు కోడి గుడ్లు తొమ్మిది పిల్లలు గుడ్లు పదకొండు అయితే పిల్లలు తొమ్మిది ఎలా ఉంటాయండి రెండు గుడ్లు వేస్తున్నారులే వస్తున్నారు నువ్వు నీ మగ ముందుని తీసుకెళ్తా అంటున్నావు తోడు లేకుండా నా కోటి నుంచి తన జీవితాన్ని ఎలా ముందుకు నెట్ సాటి కోటి పెట్టలేవంట నా కోడిపెట్టని పెట్టని చెడిపోయావు చెడిపోయా అంటే కాకుల్లాగా పొడవు కాబట్టి నీ కోడి పొందుని కోడి పెట్టని పిల్లల్ని మూడు వేలు ఇచ్చి తీసుకెళ్లిపో మూడు వేలా నా కోడి వద్దు మీ పిల్లలు వద్దు మీరే ఉంచుకోండి మీరే ఉంచుకోండి చిచి దిక్కుమాల సంత దిక్కుమాల సంత అని వడ్డీ కింద ఎవడైనా కోళ్లు కుక్కలే తాగట్టుకుంటాడా చాకరీ చేయలేక చేస్తున్నాను డబ్బులు వస్తాయా ఎంత ఏం లాభం మెళ్ళ పస్తారు తప్ప దిక్కు లేదు ఉన్న బంగారం అంతా అట్టుకెళ్ళి బ్యాంక్ లో తగలెట్టావు ఆ బంగారం బ్యాంకులో పెట్టి పాల వడ్డీకి డబ్బులు తెచ్చుకున్నా ఆ డబ్బులు ఊరంతా పది రూపాయల వడ్డీకి తిప్పుతున్నా తెలుసుకో అలా ఉండబట్టే ఇలా సంపాదించారు మా తాత ముత్తాతలు కూడా నేను అలాగే సంపాదిస్తా రేపా సింగపూర్ సంబంధం వాళ్ళకు కూడా కూతురు ఇలాగే చూపిస్తావా అవును కదే సింగపూర్ సంబంధం గురించి మర్చిపోయాను పెళ్లి కొడుకును చూడలేదు కదూ కాక మహాలక్ష్మి సింగపూర్ సంబంధం చూస్తున్నా పరిస్థితి ఏంటి ఒరే నరసింహ మీ అమ్మగా నేను తీసుకెళ్లి పుట్ట పక్క నిలబెట్టింది అనుకో చెత్త వాడు కూడా నిన్ను తీసుకెళ్ళడరా అది నీ పొజిషన్ నా కూతుర్ని గాల్లో తిరిగే వాడికిచ్చి పెళ్లి చేస్తాను తప్ప ఇచ్చి పెళ్లి చేయను అత్త నువ్వు గాలోడివే మా అమ్మ చెప్పింది ఈ సంబంధం ఎలా కుదురుతుందో నేనో చూస్తాను చూశావే వీడికి మన కూతురుని ఇయ్యాలంట అరే కనక మహాలక్ష్మి ఎక్కడా లక్ష్మి నీ లయలో తేడా వస్తోంది నిద్రలో ఉన్నావా ఊహలో ఉంది మాస్టర్ అక్కడికి పెళ్లి చూపులు అవునా మహాలక్ష్మి అవును మాస్టర్ సింగపూర్ సంబంధం ఆహా సంబంధం కుదిరితే అదృష్టవంతురాలివే ఆల్మోస్ట్ కుదిరింది మాస్టర్ ఆల్రెడీ ఫోటో చూసి లైక్ కూడా కొట్టేశానండి సింగపూర్ నుండి ఫ్లైట్ లో అలా వచ్చి ఫార్మాలిటీస్ అన్ని చూసుకొని ఇలా ఫ్లైట్ లో వెళ్ళిపోవాలంట మహాలక్ష్మి ఫోన్ వచ్చింది ఓ అమెరికా నుంచేనా మాస్టర్ ఒక్క నిమిషం నా ఫ్రెండ్ అలాగే హలో ఎక్కడున్నావే నేను డ్యాన్స్ క్లాస్ లో ఉన్నాను నీకు సంబంధం కుదిరిందంట మా పద్మ చెప్పిందిలే సింగపూర్ ఫ్లైట్ లో వస్తున్నాడు సింగపూరా అదేంతుంటదే మళ్ళీ అక్కవరం అంత ఉంటది ఆయన మ్యాప్ లో చూడు మా అమెరికా పక్కన చిల్లి గారు చిన్నగా ఉంటది ఆయన నాకులాగా అందరికి అమెరికా సంబంధం కుదరొద్దు నీకు విషయం తెలుసా

రామరాజు గారు నాగరాజు గారు రేపు ఈవినింగ్ కెల్లా నాశనం వడ్డీ మా ఇంటికి రావాలా అంతే అయ్యా నాగరాజు గారు నమస్కారం అయ్యా నమస్కారం చాలా రోజులకు వచ్చారు బ్యాంకు వడ్డీ గట్టాకొచ్చారు సోమవారం అమ్మాయి పెళ్లి చూపులు బంగారం కోసం వచ్చానండి చాలా సంతోషం అండి ఇంతకే అబ్బాయి ఏం చేస్తుంటాడు సింగపూర్ షిప్పింగ్ యార్డ్ లో మంచి ఉద్యోగం నెలకి మూడు లక్షలు చాలా బాగుంది రండి ఇదిగో ప్రసాద్ నాగరాజు గారి నగలు విడిపించాలి అసలు వడ్డీ కట్టించుకుని త్వరగా అయ్యేటట్టు చూడండి సరే మీరు అక్కడ కూర్చోండి అలాగే హలో తీ నగలే తీమ ఐడి టైం నేను వర్షం వస్తుందని చెట్టు కింద ఉంటే కొమ్మ వచ్చి నెత్తి మీద పడినట్టు వచ్చి తెచ్చాడేంట్రా ఇప్పుడు ఏం చేద్దాం సర్లే పది నిమిషాలు అడికి ఎదురు చెప్పి లోపల నేను ఇంటికి నగలు తెచ్చేస్తాను